హాయ్ అండి, welcome to my channel. Bunny కనపడలేదని వసు బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అభి, అఖిల్, భాస్కర్ ముగ్గురు వెతకటానికి బయటికి వెళ్తారు. ఇక నందిని చూసుకోమ్మా అని చెప్పి అభి బయటికి వెళ్తాడు. ఇక నందిని టీ తీసుకురావటానికి లోపలికి వెళ్తుంది. ఇక నందిని టీ తీసుకువచ్చేలోపు వసుకి శ్యామలాదేవి ఫోన్ చేసి నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రావాలి అని చెబుతుంది. నేను వేరే పనిలో ఉన్నాను, నన్ను ఇప్పుడు డిస్టర్బ్ చేయబాకండి అని చెప్పి వసు అంటుంది. ఇక అది కాదండి, మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి చెబుతుంది. ఇక బన్నీ విషయమేనా అని అంటుంది. ఇక బన్నీ విషయం మీకెలా తెలుసు అని చెప్పి వసు అంటుంది. ఇక తర్వాత శ్యామలాదేవి బన్నీ నా దగ్గరే ఉన్నాడు, మీరు కూడా ఎవరికి చెప్పకుండా ఒంటరిగా ఒక్కళ్ళే రావాలి, ఫోన్ కూడా తీసుకురావద్దు అని చెప్పి చెప్తుంది. ఇక తర్వాత వసు నందిని టీ పెట్టుకొని వచ్చేలోపు ఫోను అక్కడ పెట్టి ఒక్కటే లోపలికి వెళ్తుంది. ఇక వసుంధరాదేవి వెళ్ళిన తర్వాత వసుంధర వచ్చావా, నువ్వు ఎవరినన్నా తీసుకొచ్చావా, ఒక్కదానివే వచ్చావా అని చెప్పి శ్యామలాదేవి అడుగుతుంది. ఒక్కదాన్నే వచ్చాను, అసలు ఏంటి ఇదంతా, బన్నీని ఎందుకు కిడ్నాప్ చేశారు అని చెప్పి బన్నీ అని అంటూ ఉంటుంది. బన్నీ మమ్మీ అని అంటూ ఉంటుంది. ఇక తర్వాత వసుంధరాదేవి అసలు ఎందుకు కిడ్నాప్ చేశారు మీరు, అసలు మీకు ఏం కావాలి, ఏం ఉద్దేశించి ఇలా చేశారు అని చెప్పి వసు అడుగుతుంది. ఇక శ్యామలాదేవి చెబుతాను, అక్కడికే వస్తున్నా, ఒక అనగనగా ఒక బ్యాడ్ హస్బెండ్కి వసు అనే గుడ్ వైఫ్ ఉంది. ఇక వారికి బన్నీ అనే గుడ్ బాయ్ ఉన్నాడు. ఇక ఆమె అతని హస్బెండ్ని వదిలేసి అభి అనే గుడ్ హస్బెండ్ని పెళ్లి చేసుకుంది. ఇక ఆ తర్వాత ఆ బ్యాడ్ హస్బెండ్ శ్యామల అనే నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇక శ్యామలకి పిల్లలు లేకపోతే అతను ఆ మొదటి భార్య అయిన ఆ వసుకి బన్నీకి ఆస్తి మొత్తం రాసిచ్చాడు. ఇక అతన్ని ఆ శ్యామల అనే భార్య చంపేసింది. అందుకనే ఆ బన్నీకి ఆస్తి మొత్తం రాసి ఆ వసుని గార్డియన్ లాగా పెట్టాడు. అందుకని ఆ బన్నీని నేను కిడ్నాప్ చేయాల్సి వచ్చింది ఆస్తి కోసం అని చెప్పి శ్యామలాదేవి అంతా చెబుతుంది. ఇక ఆస్తి కోసం బన్నీని కిడ్నాప్ చేస్తారా అని చెప్పి వసు అంటుంది. ఇక అవును, నేనే చేపించాను, లేకుంటే మరి ఆస్తి ఎలా వస్తుంది అని చెప్పి బన్నీతో సంతకాలు కూడా నేను చేయించుకున్నాను. అందుకని బన్నీకి దగ్గర ఈ బన్నీని దత్తత తీసుకొని సంతకాలు చేయించుకొని ఆస్తి కొట్టేయాలని చూశాను అని చెప్పి శ్యామలాదేవి అంతా చెబుతుంది. ఒకరోజు బన్నీని ఇంటికి పిలిపించి నా సంతకం ఎలా ఉంటుంది, నీ సంతకం ఎలా ఉంటుంది అని చెప్పి బన్నీతో సంతకాలు పెట్టించుకున్నది గుర్తు చేసుకొని చెప్తూ ఉంటుంది. ఇక వసు ఎందుకు ఇలా చేశారు? మీకు ఆస్తియేగా కావాల్సింది, బన్నీని వదిలిపెట్టండి, నేను సంతకాలు పెడతాను అని చెప్పి సంతకాలు ఒకరోజు పెట్టించుకున్నారు కదా, ఆ సంతకం పెట్టిన రోజే నాకు అనుమానం వచ్చిందని చెప్పి వసు అంటుంది. అవును, ఆ సంతకాలు పెట్టారు, కానీ అవి బన్నీ నీళ్లు పడేసి పాడు చేశాడు, ఇక పనికి రాకుండా అయిపోయాయి అని చెప్పి ఇప్పుడు సంతకాలు పెట్టండి అని చెప్పి పేపర్స్ తెచ్చి సంతకాలు పెట్టించుకుంటుంది. ఇక ఆ తర్వాత హారిక లోపల నుంచి బయటికి వస్తుంది. ఇక నువ్వు ఇక్కడ ఉన్నావేంటి హారిక అని అంటుంది. అవునక్క, నేను కూడా ఇక్కడే ఉంటున్నాను ఈ శ్యామలాదేవితో పాటు అని చెప్పి అంటుంది. ఇక నువ్వు కూడా ఇలా చేశావు హారిక అని చెప్పి వసు అంటుంది. అవును, నేను ఈమెతో చేయి కలిపి నేను ఇక్కడే ఉంటున్నాను కొన్ని రోజులుగా. నాకు చేసిన ద్రోహానికి మరి నేను ఏం చేయాలి, ఎక్కడ ఉండాలి అని చెప్పి హారిక అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీరు రిజిస్టర్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని వదిలిపెడతాను, అప్పటిదాకా మీరు బయటకు వెళ్ళి ఏదన్నా గొడవ చేస్తే నాకు ఆస్తి రాదని చెప్పి శ్యామలాదేవి ముగ్గురిని ఇద్దరిని కట్టేయమని చెబుతుంది. ఇక ఆ తర్వాత కూడా నాకు వాటా అని చెప్పి హారిక అంటుంది. ఇక హారికను కూడా ముగ్గురిని కట్టేయమని చెప్పి అక్కడ ఉన్న రౌడీలకి చెబుతుంది. ఇక రౌడీలు ముగ్గురిని కట్టేస్తారు. ఇక హారిక నన్ను కట్టేస్తున్నారు ఏంటి మేడం అని చెప్పి అడుగుతుంది. నువ్వు సొంత ఇంటి వాళ్ళకే కట్టుకున్న భర్తకే ద్రోహం చేశావు. నువ్వు వసు అక్క అని వసు ఎంత ప్రేమగా నిన్ను చూసుకుంది, కానీ వసు అక్క అని కూడా లేకుండా వసును కూడా ఇబ్బంది పెట్టావు. ఇక నన్ను కూడా ఎన్నో నువ్వు నేరాలు చేశావు. ఇక నిన్ను నా పక్కన పెట్టుకుంటే పావును పక్కన పెట్టుకున్నట్టే అని చెప్పి నిన్ను ఇక నేను వదిలించుకుంటాను నిన్ను కూడా అని చెప్పి చెబుతుంది. ఇక హారిక కూడా చేసేదేం లేక ఇక అలాగనే కట్టేస్తారు. ముగ్గురిని కట్టేసిన తర్వాత హారికకి ఎక్కిళ్ళు లాగా వచ్చి పిడుసు వస్తాయి. ఇక ఆ తర్వాత పక్కనే ఉన్న వసు పిడుసులు వచ్చి నోటి నుండి నురగ వస్తుంటే బన్నీకి కొంచెం ఆ లూజుగా తాడు ఉంటే ఆ తాడు బన్నీ చిన్నగా మెల్లిగా ఇప్పుకొని వసు తాడు విప్పుతాడు. వసు వచ్చి హారికకి మంచినీళ్ళు ఇచ్చి ఆ తర్వాత ఎక్కిళ్ళు పోయేటట్టు చేసింది. ఎందుకు అక్క నన్ను బతికించావు, నేను చేసిన అన్ని తప్పులు మన్నించి నన్ను రక్షించావని చెప్పి హారిక అంటుంది. ఇక తర్వాత హారిక చిన్నగా ఫోన్ తీసుకొని బన్నీని అభి బావ గారికి ఫోన్ చేయమని చెబుతుంది. ఇక బన్నీ కోసం అభి, భాస్కర్, అఖిల్ ముగ్గురు వెతుకుతూ ఉంటారు. ఇక నందిని వసు అక్క కూడా ఇంట్లో లేదు, వెళ్ళిపోయిందని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసినా కలవట్లేదు, అన్నోన్ నంబర్ అని చెబుతారు. మొత్తం వెతికి ఇంటికి వస్తారు, ఎక్కడ చూసినా కనపడలేదు. ఆ తర్వాత ఫోన్లో చూస్తే అన్నోన్ నెంబర్ అని ఉంటుంది వసు ఫోన్లో.
బన్నీ ఫోన్ చేస్తే అభి అన్నోన్ నంబర్ అని లిఫ్ట్ చేస్తాడు. ఆ తర్వాత నేను డాడీ అని చెప్పి ఇక్కడే ఉన్న ఆ మమ్మీ కూడా ఇక్కడే ఉంది, నన్ను శ్యామలాదేవి కిడ్నాప్ చేసింది అని చెప్తాడు. ఇక అక్కడికి ముగ్గురు వెళ్ళి పోలీసులకి వెనకాల చెప్పి ముగ్గురు వెళ్ళి కట్లు విప్పి చూస్తారు. ఇక తర్వాత ఓవైపు శ్యామలాదేవి లాయర్ని పిలిచి రిజిస్టర్ చేపించుకోవాలని అన్ని రెడీ చేస్తూ ఉంటుంది. ఇక హారిక ఇటువైపు ఏటన్నా రూమ్లో బయటికి వెళ్ళే దారి ఉందా అని చెప్పి చూస్తే అక్కడ రౌడీలు లాయర్ అందరూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు ఉన్నారు కదా, ఎలా వెళ్దామని చెప్పి ఇక ఫోన్ చేస్తే అభి వస్తాడు. అభి వచ్చిన తర్వాత వాళ్ళ కట్టు ఇప్పి శ్యామలాదేవి గన్ పెట్టి గురి పెడుతుంది. ఇక వసు ఆ గన్నుని లాక్కొని తనకే గురి పెడుతుంది. ఇంతలో వెనకాలే పోలీసులు వస్తారు. శ్యామలాదేవిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. నువ్వు ఎప్పటికైనా తప్పు చేసిన వారు ఎప్పటికైనా పోలీసులకి జైలు చెప్పకూడే గతి అవుతుంది అని చెప్పి వసు అంటుంది. ఇక తర్వాత హారిక నన్ను కూడా మీ వెంట తీసుకువెళ్ళండి, నన్ను క్షమించండి, నేను చేసిన తప్పులన్నీ అని చెప్పి నన్ను అఖిల్ని అడుగుతుంది. అఖిల్ నేను తీసుకువెళ్ళను, నువ్వు ఇక్కడ చావు అని చెప్పి అంటాడు. ఇక గన్ను తీసుకొని హారికని గురిపెట్టుకోబోతుంది. ఇక నేను ఇక్కడే చేస్తాను అని చెప్తే అభి భాస్కరు అందరూ ఇక వద్దులే, మనము అందరం కలిసి ఉన్నప్పుడు ఎలా ఉన్నాము, ఎంత సంతోషంగా ఉన్నాము, అలాగే మీ ముగ్గురు మన ముగ్గురు అన్నదమ్ములు ఎప్పుడూ కలిసి ఇలాగే ఉండాలని చెప్పి పి వసు ఎంతో ప్రయత్నం చేసింది, కలిపింది. మన కుటుంబం ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పి భాస్కర్, అభి, అఖిల్ అని ముగ్గురు అనుకొని హారికని క్షమించి ఇంటికి తీసుకువెళ్తారు. ఇక నందిని కూడా ఇక అంతగానం హారిక నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది బావా, హారికని ఇంటికి తీసుకువెళ్దామని చెప్పి అంటుంది. ఇక బాబాయ్ పిన్నిని ఇబ్బంది పెట్టకు, పిన్నిని కూడా మనతో పాటు తీసుకువెళ్దామని బన్నీ కూడా అంటాడు. ఇక అఖిల్ని హగ్ చేసుకొని హారిక ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఆ కడుపులో బిడ్డని అప్పుడే పాపాన్ని అప్పుడే కడిగేశాను, ఇప్పుడు నా కడుపులో ఏమీ లేదు, నేను ఎప్పటికీ నీ హారికానే అని చెప్పి అఖిల్తో అంటుంది. ఇక అఖిల్ హారికాని దగ్గరకు తీసుకొని సరే ఇక వెళ్దామని చెప్పి అందరూ హ్యాపీగా ఇంటికి వెళ్తారు. ఇక ఆ తర్వాత శుభం కార్డు పడిద్ది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.